హరే కృష్ణ. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇస్కాన్ హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట ఆధ్వర్యంలో ఈ శ్రావణ మాసమందు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనము ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా 14, 15, 16 3 రోజులు, 14, 15, 16 3 రోజులు మన స్థానిక హరే కృష్ణ సత్సంగంలో ప్రతిరోజు సాయంత్రము భాగవత కథా ప్రవచనము, ఉంజల్ సేవ మరియు అందరి కొరకు అన్నప్రసాదము, దర్శనం ఉంటుంది, సంకీర్తన ఉంటుంది. ఈ భక్తులందరూ ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగాలి. మరియు 16 నాడు, 16 శనివారం నాడు సాయంత్రము మన స్థానిక హరికృష్ణ సత్సంగంలో అభిషేక కార్యక్రమము, ఉంజల్ సేవ, ఉట్టి కార్యక్రమము, చప్పన్ భోగ నివేదన ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అందరు భక్తులు ఈ వేడుకలలో పాల్గొని భగవత్ కృపకు పాత్రలు కాగలరని మా యొక్క విన్నపము. హరే కృష్ణ. మాకు ఈ సహకారంలో, ఈ అన్నప్రసాద వితరణలో సహకరించిన వివేకానంద సొసైటీ మరియు మిగతా అందరూ భక్తులు, వీళ్ళందరూ సహకార్యంతో ఇది అన్నప్రసాద వితరణ జరుగుతుంది. వారందరిపై భగవంతుని కృప ఉండాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ హరే కృష్ణ.